Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మార్కులు రిలీజ్ చేశాము. ఈ పుస్తకంలోని ఎంసీక్యూస్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు 15 మోడల్ పేపర్స్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇప్పుడు ఈ వీడియోలో 16వ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం రిలీజ్ చేసిన model paper book junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ సంబంధించి general knowledge 40 marks, general English 40 marks weightage కలిగినటువంటి పుస్తకము. ఈ పుస్తకము Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ మిత్రులు ఈ పుస్తకం కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో కనుక మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకు ఈ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, model paper 16, AP high court model paper 16, general knowledge first 40 ప్రశ్నలు. క్వశ్చన్ నెంబర్ 1, ఈ కింది చైనా బౌద్ధ యాత్రికుల ఇండియా పర్యటనను కాలానుక్రమంగా అమర్చుము. చూడండి, మనకి చైనా బౌద్ధ యాత్రికులు హుయాన్సాంగ్, వాంగ్ హ్యూమన్సే, ఇత్సింగ్, పాహియాన్ వీళ్ళందరూ ఉన్నారు. అందులో వీళ్ళలో మొదటిగా వచ్చింది ఫాహియాన్, ఆ తర్వాత హుయాన్సాంగ్ గారు, ఆ తర్వాత వాంగ్ సే, ఆ తర్వాత లాస్ట్లో వచ్చింది ఇస్తింగ్. ఫాహియాన్ ఫస్ట్ వచ్చాడు, ఆప్షన్ సి యాత్రికుల్లో రారాజు అని హుయాన్సాంగ్ అంటారు. బ్రాహ్మణులపై జిజియా పన్ను విధించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఇది మనకి ఇంపార్టెంట్ అండి. జిజియా పన్ను ముస్లిమేతల మీద విధించే పన్ను జిజియా పన్ను. అయితే జిజియా పన్నును గతంలో అమలు చేసిన వాళ్ళు ఎవరూ కూడా బ్రాహ్మణులకు మినహాయింపు ఇచ్చారు, బ్రాహ్మణుల మీద జిజియా పన్ను విధించలేదు. అయితే బ్రాహ్మణుల మీద కూడా జిజియా పన్ను విధించిన ఢిల్లీ సుల్తాన్ అంటే బ్రాహ్మణుల మీద ఫస్ట్ టైం జిజియా పన్ను విధించింది ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్ ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటంటే అబోర్ రాజపుత్ర కుమారి బీబీ నైలా వీళ్ళ తల్లిగారు హిందూ మహిళకు జన్మించిన ఏకైక ఢిల్లీ సుల్తాన్ ఫిరోజ్ షా తుగ్లక్. హిందూ మహిళకు కుమారుడు.
హిందూ మహిళకు జన్మించిన ఏకైక ఢిల్లీ సుల్తాన్ ఫిరోజ్ షా తుగ్లక్. అదేవిధంగా ఈయనకు రైతు బాంధవుడు, ఉద్యానవనాల రాజు అనే బిరుదు ఉంది. పరమత ద్వేషి, దేవాలయాన్ని ధ్వంసం చేశాడు, మద్యానికి బానిస, అర్ధనగ్నంగా ఉంటాడు ఎప్పుడు ఫిరోజ్ షా తుగ్లక్. రెండో దానికి answer B. Next question number 3, సంప్రదాయ సంగీత గ్రంథమైన సంగీత రత్నాకరం ఎవరు రచించారు? Saranga Devudu, option B. Next question number 4, Bharatiya civil సర్వీసుల్లోకి మొట్టమొదటిసారిగా చేరిన భారతీయుడు Satyendranath Tagore, first civil servant Satyendranath Tagore గారు. క్వశ్చన్ నెంబర్ 5, హరిజన సేవక్ సంఘ్ ఉద్యమం ఎవరి నాయకత్వంలో నడిచింది? మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో హరిజన సేవక్ సంఘ్ ఉద్యమం నడిచింది. హరిజనులు అని దళితులను పిలిచిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. హరిజన్ పత్రిక కూడా ఉంది గాంధీ గారికి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, DRDO అభివృద్ధి చేసిన రుస్తుం 2 దేనికి సంబంధించింది అంటే ఎత్తులో ప్రయాణించగల మధ్యతరహా డ్రోన్ రుస్తుం 2. ఎత్తులో ప్రయాణించగల మధ్యతరహా డ్రోన్ అది రుస్తుం 2 అనేది. క్వశ్చన్ నెంబర్ 7, కింది వానిలో ఏ అద్దాలు సౌర కుక్కర్కు బాగా ఉపయోగపడతాయి? మనకి పుటాకార దర్పాలు బాగా ఉపయోగపడతాయి. పుటాకార దర్పాలు. 7కి ఆన్సర్ పుటాకార అద్దం, option C. Question number 8, litmus ద్రావణం ఏ మొక్క నుండి తీయబడుతుంది? లిట్మస్ లైకెన్ నుంచి తీయబడుతుంది. క్వశ్చన్ నెంబర్ 9, ముద్రణ యంత్రాన్ని ఎవరు కనుగొన్నారు? ఈరోజు మనం ప్రింటింగ్ ప్రెస్ ద్వారా బుక్స్ రిలీజ్ చేస్తుంటాం కదా, అచ్చు యంత్రాన్ని కనిపెట్టింది జాన్ గూటన్బర్గ్ గారు, John Gutenberg. Question number 10, అతి తక్కువ ఖర్చుతో శానిటరీ ప్యాడ్స్ తయారు చేసి ప్యాడ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరు? Pad man of India Muruganandam Arunachalam గారు. అతి తక్కువ ఖర్చుతో శానిటరీ ప్యాడ్స్ను ఈయన తయారు చేశారు, option C. Next question number 11, Chipko ఉద్యమం అనే ప్రజా ఆందోళన ఈ కింద పేర్కొన్న ఏ రాష్ట్రంలో చోటు చేసుకుంది? చిప్కో ఉద్యమం అంటే చెట్లను హత్తుకోవడం, హిందీలో చిప్కో అంటే హత్తుకోవడం. అభివృద్ధి కార్యక్రమం పేరుతో చెట్లు కొట్టడాన్ని నిరసిస్తూ ఉత్తరాఖండ్లోని తెహ్రీ గర్వాల్ ప్రాంతంలో ఈ ఉద్యమం చోటు చేసుకుంది. ఫలితంగా ఆ ప్రాంతంలో చెట్లు కొట్టివేయడాన్ని ఆపివేస్తూ ఇందిరాగాంధీ గారు ప్రధాని ఆ టైంలో నిర్ణయం కూడా తీసుకున్నారు. అత్యంత విజయవంతమైన ఒప్పందం, అత్యంత విజయవంతమైన ఉద్యమం ఈ చిప్కో ఉద్యమం. 11వ దానికి answer C. Question number 12, Oscar అవార్డులు ప్రదానం చేసే కేడాక్ థియేటర్ ఇచ్చట కలదు. కేడాక్ థియేటర్ లాస్ ఏంజల్స్లో ఉంది. క్వశ్చన్ నెంబర్ 12కి ఆన్సర్ సి. 13, 1982లో ఆస్కార్ అవార్డు గెలుచుకున్న గాంధీ చిత్రానికి సంగీత దర్శకత్వం వహించింది ఎవరు? గాంధీ చిత్రానికి సంగీత దర్శకత్వం పండిట్ రవిశంకర్ గారు వహించారు. Next question number 14, Rashtriya Vigyan Puraskar అవార్డులను ఈ రంగంలో ప్రదానం చేస్తారు. రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ అవార్డులు సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో ఇచ్చే అవార్డులు, శాస్త్ర సాంకేతిక అంశాలలో. క్వశ్చన్ నెంబర్ 15, 32వ టోక్యో ఒలింపిక్స్లో రజతం గెలిచిన మీరాబాయి చాను వెయిట్ లిఫ్టింగ్ క్రీడకు సంబంధించిన వ్యక్తి. 15వ దానికి ఆన్సర్ సి. 16, T20 ప్రపంచ కప్లో హ్యాట్రిక్ సాధించిన తొలి బౌలర్ ఆస్ట్రేలియాకు చెందిన Brett Lee. Question number 17, Salt Lake football stadium ఈ నగరంలో కలదు. సాల్ట్ లేక్ ఫుట్బాల్ స్టేడియం కోల్కతాలో ఉంది. క్వశ్చన్ నెంబర్ 18, బీమర్, చైనామ్యాన్ అనే పదాలతో సంబంధం గల క్రీడ. క్రీడల్లో చైనామ్యాన్ బౌలర్, చైనామ్యాన్ స్పిన్నర్ అంటారు, cricket. Question number 19, Ramon Magsaysay అవార్డులను ప్రదానం చేసే దేశము ఫిలిప్పైన్స్ దేశం. మనకు ప్రీవియస్ క్లాస్లో రామన్ మొగసేసే అవార్డు పొందిన తొలి భారతీయుడు వినోబా భావే అని చెప్పుకున్నాము. ఈ అవార్డు ప్రదానం చేసే దేశం ఏంటి? ఫిలిప్పైన్స్ దేశం. క్వశ్చన్ నెంబర్ 20, అమర్త్య సేన్ ఈ రంగంలో కృషి చేయడం ద్వారా నోబెల్ బహుమతి అందుకున్నారు. అమర్త్య సేన్ గారు వెల్ఫేర్ ఎకనామిక్స్, సంక్షేమ అర్థశాస్త్రం విభాగంలో ఈయన నోబెల్ బహుమతి పొందుకున్నారు. 20 దానికి ఆన్సర్ బి. 21, ఆదాయ పన్ను సంబంధించిన పాన్ అంటే ఏంటి? పాన్ కార్డ్ అంటాం కదా, permanent account number, PAN permanent account number, option C. Question number 22, cactus మొక్కలో కిరణజన్య సంయోగక్రియ ఎక్కడ జరుగుతుంది? కాక్టస్ మొక్కలో కిరణజన్య సంయోగక్రియ అనేది కాండంలో జరుగుతుంది. 23, ఈ కింది వాటిలో ఏది నేలలో నత్రజని స్థిరీకరణ చేస్తుంది? నేలలో నత్రజని స్థిరీకరణ చేసేది మనకి గోధుమ కాదు, మొక్కజొన్న కాదు, ఉరి కాదు, బఠానీ. నేలలో నత్రజని స్థిరీకరణ. నెక్స్ట్ 24, సముద్రంలోని నీరు నిర్దిష్ట లక్షణాలతో నిర్దిష్ట దిశలో నిరంతరం ప్రవహిస్తే దాన్ని ఓషన్ కరెంట్స్ అంటారు, సముద్ర ప్రవాహాలు అంటారు. చూడండి, సముద్రంలోని నీరు నిర్దిష్ట లక్షణాలతో నిర్దిష్ట దిశలో నిరంతరం ప్రవహించడం ఓషన్ కరెంట్స్, ఆప్షన్ బి. 24 దానికి బి. నెక్స్ట్ 25, భారతదేశంలో వివిధ రకాల నీటిపారుదల వనరులు సాపేక్ష ప్రాముఖ్యాన్ని వరుస క్రమంలో చూపండి. ఇండియా మొత్తం మేము చూసుకుంటే ఫస్ట్ బావులు ఉంటుంది, తర్వాత కాలువలు, తర్వాత చెరువులు, ఆప్షన్ డి. నెక్స్ట్ అది మనకు వివిధ రాష్ట్రాల్లో అది మారుతూ ఉంటుంది. మనకు సర్వే ప్రకారం మనం చదువుకోవాలి ఏ పర్సంటేజ్ ప్రకారము ఎంత ప్రాముఖ్యత కలిగి ఉంది అని. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ మార్గాలు కలుపుతూ పారిశ్రామిక ముఖ్య పట్టణాలతో దేశంలో ప్రయాణం చేసే రైలు మార్గాలు సాంద్ర రైల్వేలు, ఆప్షన్ ఏ. 27, ఇండియాలో చెరకు పంట ఏ రాష్ట్రంలో ఎక్కువగా పండిస్తారు? చెరకు మనకు ఉత్తరప్రదేశ్. 28, ఆంధ్రప్రదేశ్లో సజ్జ పంట ఎక్కువగా విశాఖపట్నంలో పండుతుందండి, ఆప్షన్ బి. నెక్స్ట్ 29, అభివృద్ధి కొరకు భారీ పరిశ్రమల్లో పెట్టుబడి పెట్టాలని వాదించిన అభివృద్ధి సిద్ధాంతం. మనకు వృద్ధి సిద్ధాంతాలు ఉన్నాయి, అందులో big push theory. Big push theory అనేది భారీ పరిశ్రమలో పెట్టుబడి పెట్టాలి, ఎక్కువ లాభాలు పొందాలి. 29వ దానికి బి. నెక్స్ట్ 30, మేక్ ఇన్ ఇండియా పథకానికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. మేక్ ఇన్ ఇండియా భారతదేశంలోనే ఈ ఉత్పత్తి కార్యక్రమాలు చేపట్టడం. ఈ పథకాన్ని 2014 సెప్టెంబర్ 25న న్యూఢిల్లీలో ప్రారంభించారు, కరెక్టే. ఆర్థిక వ్యవస్థలోని ప్రముఖ రంగాల్లో ఉపాధి కల్పించుట మరియు నైపుణ్యాలను పెంపొందించడం దీని ఉద్దేశం, కరెక్టే. భారతీయ యంత్ర పరికరాల ఉత్పత్తిలో అంతర్జాతీయ స్థాయిలో పోటీతత్వాన్ని పెంచడం, ఇది కూడా కరెక్టే. ఏబిసి మూడు సరైన సమాధానాలు, ఆప్షన్ ఏ. క్వశ్చన్ నెంబర్ 31, కర్బన ఉద్గారాలను అరికట్టి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు 2030 నాటికి ఎన్ని మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యం నిర్దేశించారు? మనకు 5 మిలియన్ టన్స్, 5 మిలియన్ టన్నులు గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడం లక్ష్యం. నెక్స్ట్ 32, శ్రీలంక అధ్యక్షుడు అసుర కుమార దిననాయకే భారత పర్యటనకు సంబంధించి కింది వ్యాఖ్యలను పరిగణించండి. చూడండి, శ్రీలంక అధ్యక్షుడు అసుర కుమార దిననాయకే 2024 డిసెంబర్ 15 నుంచి 17 తేదీ వరకు ఇండియాలో వచ్చారు, కరెక్టే. ఆయన 2024 ఎండింగ్లో వచ్చారు. శ్రీలంక అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దిననాయకే చేపట్టిన తొలి విదేశీ పర్యటన. మనకు శ్రీలంకలో రాజకీయ సంక్షోభం వచ్చింది. ఆ తర్వాత అక్కడ మహింద రాజపక్సే వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత అక్కడ అధ్యక్షుడిగా ఈయన సెలెక్ట్ అయిన తర్వాత, ఎంపికైన తర్వాత, ఎన్నుకోబడిన తర్వాత ఈయన చేపట్టిన తొలి విదేశీ పర్యటన భారతదేశం. సో కరెక్టే, అందుకే మనకి ఈ బిట్ పడింది. భారత్ శ్రీలంక దేశాల మధ్య అనుసంధానతను పెంచేందుకు తమిళనాడులోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్ మధ్య ఫెర్రీ సేవలను ప్రారంభించాలని నిర్ణయించినట్లు మోడీ గారు తెలిపారు. ఇది కూడా కరెక్టే. నెక్స్ట్, ఇండియా శ్రీలంక మధ్య త్వరలోనే రక్షణ సహకార ఒప్పందాన్ని కూడా కుదుర్చుకోవాలని, electricity connectivity, multi product petrol pipe line ఏర్పాటు చేసి ఇంధన సంబంధాలను కూడా పెంచుకోవాలని ఇందులో నిర్ణయించారు. ఇవన్నీ కూడా ఆ మీటింగ్లో కుదుర్చుకున్న ఒప్పందాలు. ఇది కూడా కరెక్టే. ABCD, option D. Question number 33, ఈ కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు? యూరోపియన్ దేశం స్విట్జర్లాండ్ బురకా ధరించి నిషేధించింది, కరెక్టే. స్విట్జర్లాండ్ దేశము బురకా ధరించి నిషేధించింది.
బహిరంగ ప్రదేశాల్లో మహిళలు తమ ముఖాన్ని పూర్తిగా కప్పి ఉంచరాదు అన్న చట్టాన్ని 2025 జనవరి 1 నుంచి అమలు తీసుకొచ్చింది. ఇది కరెక్టే. బురకాను నిషేధించిన 7వ యూరోపియన్ దేశంగా స్విట్జర్లాండ్ నిలిచింది. ఇది కూడా కరెక్టే. బురకా ధరిస్తారు కదా, హిజాబ్, అలా ధరించడము బహిరంగ ప్రదేశాల్లో నిషేధము అని ఏ దేశం ఇటీవల కాలంలో చట్టం చేసింది అంటే స్విట్జర్లాండ్ దేశం. ఇవన్నీ కూడా సరైనవే. ABC. 34. Cyber నేరాలు వెల్లువెత్తుతున్న తరుణంలో ఫిర్యాదుల స్వీకరణ సరళతరం చేసేందుకు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఏ పేరుతో తీర్చిదిద్దిన చాట్ వ్యవస్థను అందుబాటులో తీసుకురాబోతుంది? తెలంగాణలో ఈ మధ్యకాలంలో ఎక్కువ సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. అందులో మనకు Telangana cyber security bureau cyber chat పేరుతో తీసుకుని రాబోతున్నారు. నెక్స్ట్, కింది వారిని జతపరచండి. మనకు అవార్డ్స్లో ఉత్తమ చిత్రంగా చూడండి, ఉత్తమ చిత్రంగా ఎమిలియా పెరెజ్ ఫ్రెంచ్ మూవీ అనేది సెలెక్ట్ అయింది, ఎమిలియా పెరెజ్. నెక్స్ట్, ఉత్తమ దర్శకుడు బ్రాడీ కార్బెట్, ఉత్తమ సహాయ నటుడు కీరన్ కల్కిన్, ఉత్తమ సహాయ నటి జోసల్ డానా. ఈ ఫ్లో అనేది యానిమేటెడ్ మూవీ, ఉత్తమ యానిమేటెడ్ చిత్రం. 35 ఉత్తమ యానిమేటెడ్ చిత్రం ఆ ఫ్లో. నెక్స్ట్ 36, ఈ కింది వ్యాఖ్యలను గ్రహించండి. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ 2025 అవార్డును జెస్సీరాజ్ మాత్రపు అందుకున్నారు. కరెక్టే, రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డు అది. ఈమె ఏపీలో గుంటూరు జిల్లా మంగళగిరి వాసి, ఇది కరెక్టే. అండర్-19 క్రికెట్లో పలు అవార్డులు గెలుచుకుంది. క్రికెట్లో అవార్డులు గెలుచుకున్నట్టు మనం ఎక్కడా లేదు. నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నారు. ఇది కూడా సరైనది కాదు. ఏ మరియు బి మాత్రమే సరైనవి. ఆప్షన్ డి 36 దానికి డి. నెక్స్ట్ 37, మొట్టమొదటి ప్రతిభా ఆధారిత భర్తీ విధాన ఆలోచనను ఎక్కడ గుర్తించవచ్చును? అదే ఇప్పుడు ఉద్యోగాలు ఇలాంటివన్నీ కూడా మెరిట్ని బట్టే కదా ఆ విధానం తీసుకొచ్చింది Macaulay committee, Lord Macaulay committee. Next question number 38, భారతదేశంలో బ్రిటిష్ పాలనా కాలంలో ఈ క్రింది వానిలో దేనిని అనుసరించి తయారు చేయబడిన ఆదేశాలు సంక్రమింపు ఆదేశాలు పిలువబడినవి? సంక్రమింపు ఆదేశాలు మనకి 1919 చట్టంగా పేర్కొనవచ్చు. Option A. Next 39, match the following అడిగారు. ఇది కూడా చూడండి, రాజ్య నిర్మాణ సభ కమిటీ, దాని చైర్మన్ ఎవరు అని. సారథ్య కమిటీకి రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రాథమిక హక్కుల ఉప కమిటీకి జేబీ కృపలాని గారు, యూనియన్ రాజ్యాంగ కమిటీ అయితే నెహ్రూ గారు, ప్రావిన్షియల్ రాజ్యాంగ కమిటీ అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్. అది కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ప్రాథమిక హక్కుల కమిటీ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, ప్రాథమిక హక్కుల ఉప కమిటీ అంటేనేమో జేబీ కృపలాని, యూనియన్ రాజ్యాంగ కమిటీ అంటేనేమో జవహర్లాల్ నెహ్రూ గారు, రాష్ట్రాల రాజ్యాంగ కమిటీ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్. నెక్స్ట్, ఇది కూడా మ్యాచ్ the following. ఆర్థిక ఆస్తులు మనకు జాబితా 1, జాబితా 2. జాబితా 1లో కొన్ని అంశాలు ఇచ్చారు, అది రాజ్యాంగంలోని ఏ భాగము? ఆర్థిక ఆస్తులు, ఒప్పందాలు, వ్యాజ్యాలు, కేంద్ర న్యాయ వ్యవస్థ, అదేవిధంగా రాష్ట్రాల కార్యనిర్వాహక వ్యవస్థ, కేంద్ర మరియు రాష్ట్రం మధ్య సంబంధాలు. ఆర్థిక ఆస్తులు, ఒప్పందాలు, వ్యాజ్యాలు 12 భాగం కిందకి వస్తాయి. కేంద్ర న్యాయ వ్యవస్థ, కేంద్ర న్యాయ వ్యవస్థ మనకి సుప్రీంకోర్టు 5వ భాగము. రాష్ట్రాల కార్యనిర్వాహక వ్యవస్థ ఇది వచ్చేసి మనకి 6వ భాగము. కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య సంబంధాలు 11వ భాగం. ఓకేనా? ఇవి మనకు 40 ప్రశ్నలు. ఆ తర్వాత 41 to 80 మనకు జనరల్ ఇంగ్లీష్ సమాధానాలు మరియు OMR answer sheet. ఈ పుస్తకం మనకు hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగ మిత్రులకి ఈ పుస్తకం కావాలి అనుకుంటే మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ పుస్తకం పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.